Welcome to Janabheri news. పంగులూరులో ఘనంగా పోలురథ పోటీలు నిర్వహించారు. పోలురథ పోటీల్లో ఎడ్ల బండిపై చండ్రికోల తిప్పుతున్న హనుమరెడ్డి. రాష్ట్ర స్థాయి పోల్రాధ పోటీలు ఆదివారం సాయంత్రం పంగులూరులో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ పోటీలలో వైసీపీ అద్దంకి నియోజకవర్గం ఇన్ఛార్జి పానెం హనిమిరెడ్డి ఎడ్ల బండి ఎక్కి చండ్రకోల ఊపి పోటీలను వీక్షించడానికి వచ్చిన ప్రజానీకానికి ఆనందాన్ని కలిగించారు. ఇక రావూరి శ్రీనివాసరావు మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన ఈ పోటీలలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 20 జతల ఎడ్లు పాల్గొన్నాయి. ఆదివారం రాత్రి ఫ్లడ్ లైట్ల వెలుతురులో జరిగిన ఈ పోటీల్లో బాపట్ల జిల్లా పోతురాజు కొత్తపాలెంకు చెందిన రావూరి వెంకటేశ్వరరావు ఎడ్ల జత 10 నిమిషాల్లో 4,728 అడుగులు లాగి మొదటి స్థానంలో ఉండగా, ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం మాడునూరు గ్రామానికి చెందిన బత్తుల వంశీకృష్ణారెడ్డి ఎడ్ల జత 4,711 అడుగులు లాగి రెండో స్థానంలో ఉంది. చీరాల మండలం బోయినవారిపాలెం గ్రామానికి చెందిన గొర్ల యశ్వంత్ యాదవ్కు చెందిన ఎడ్ల జత 4,604 అడుగులు లాగి మూడవ స్థానంలో ఉన్నాయి. ఈ సందర్భంగా జరిగిన సభలో హనిమిరెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో పండగల సందర్భంలో ఇలాంటి ఎడ్ల పందాలు, పొట్టేళ్ల పందాలు మొదలైనవి జరుపుతారని, అయితే ఇప్పుడు పండగ వాతావరణం కనపడే విధంగా పోలురాద ఎడ్ల పందాలు జరపడం ఆనందాన్ని కలిగిస్తుందని అన్నారు. పంగులూరులో ఇలాంటి పోటీలకు సన్నద్ధం చేసిన రావూరి శ్రీనివాసరావు మిత్రమండలిని ఆయన అభినందించారు. భవిష్యత్తులో ఎన్నో కార్యక్రమాలు ఇక్కడ జరుపుకోవాలని, వాటన్నింటికీ తన సహకారం ఎప్పుడూ ఉంటుందని తెలియజేశారు. అనంతరం ఎడ్ల బండెక్కి చండ్రకోల ఊపుతూ పోటీలు చూసేందుకు వచ్చిన ప్రజానీకానికి ఆనందపరిచారు.
ఏర్పాటు చేసుకుని అతని రాష్ట్రాలలో విస్తరించి అద్దంకి రాజకీయాలలోనే అనతి కాలంలో తనదైన సంస్కరణలు రాజకీయ ఉద్దండులకు సవాలు విసురుతూ సామాన్య ప్రజలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అద్దంకి నియోజకవర్గ మా అన్న మన స్వాగతం. రాష్ట్ర జనరల్ సెక్రటరీ గౌరవనీయులు శ్రీ పల్లకి రాము గారిని సభా వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. తదుపరి కొండ మందలేరు క్రికెట్ క్లబ్ చైర్మన్ శ్రీ కరణం స్వామి గారిని ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత గొప్పగా నిర్వహిస్తున్న గౌరవనీయులు పంగులూరు గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరికట్లవారిపాలెం సర్పంచ్ ఒకసారి చప్పట్లు
సార్ కాండ సార్.
సత్తెనపల్లి దగ్గర ముప్పాళ్ళ జత
పోటీ చేస్తా ఉన్నాను. కానీ మీ అందరి సహాయ సహకారాలు, అదేవిధంగా మీ అందరూ నన్ను వీలైతే ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నిర్వహించారు. మరలా కొంతమంది బహుమతిగా అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వర్యులు, మన ప్రియతమ నేత, యంగ్ డైనమిక్ లీడర్ శ్రీ పానెం హనిమిరెడ్డి గారు ఈ యొక్క క్రీడా ప్రాంగణంలో ఎడ్ల పోటీలలో ఎడ్ల జతకు రథసారథిగా వ్యవహరిస్తూ ఉన్నారు. నాయకత్వం వర్ధిల్లాలి శ్రీ పానెం హనిమిరెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. అద్దంకి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పడ్డోలన్నా.
ఫోటో ఒక రాష్ట్ర స్థాయి పోలురాజ ఎడ్ల పోటీలకు మొదటి బహుమతిగా 25,000 రూపాయలు సెక్రటరీ శ్రీ బివి కృష్ణారెడ్డి గారు బహుకరిస్తూ ఉన్నారు. రెండవ బహుమతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ కార్పొరేషన్ శ్రీ పల్లెపు రాము గారు 20,000 రూపాయలతో రెండవ బహుమతి ప్రదానం చేస్తూ ఉన్నారు.
జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. సివిఆర్ మెమోరియల్ చైకూరి భాస్కరరావు గారు, చోపిరాల, చినగంజాం మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 12వ జతగా 13వ జత వారు బయలుదేరి రావాలి. గోగినేని అశోక్ గారు, అవునగొల్లపాలెం రావాలి. 5 నిమిషములున్నది.
మీకు సమయము 5 నిమిషములున్నది.
మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ఆఖరి జత వరకు కూడా అన్ని జతలను కూడా తిలకించాలి జాగ్రత్తగా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నది.